ఏదీ నేటి ఘనత కాదు, గతం నుంచి తవ్వి తీసిందే. ప్రాచీన కాలం నాటి విజ్ఞానాన్ని మదించి సానబట్టి ఆవిష్కరించింది. నేటి ఆధునిక సాంకేతిక ప్రగతికి మూలాలు వందల ఏళ్ల నాటి పరికరాలే. ఇదిగో ఈ జాకార్డ్ మగ్గం చూడండి. దాదాపు 300 ఏళ్ల క్రితమే ఇది ఉపయోగంలో ఉంది. జాకార్డ్ మగ్గంపై డిజైన్లతో కూడిన నేత నేసేందుకు దీన్ని ఉపయోగించేవారు. నేటి కంప్యూటర్ పంచ్ కార్డుల తరహాలోనే 1800 సంవత్సరంలోనే దీన్ని రూపొందించారు. దీనిలోనే అప్పట్లో డిజైన్స్ రూపొందించి మగ్గంపై బొమ్మలు, డిజైన్లతో వస్త్రం నేసేవారు. అందుకోసం దీన్ని రూపొందించారు. ఎలాంటి మిషన్లు, కంప్యూటర్లు లేని కాలంలోనే ఎలాంటి పంచ్ కార్డులతో మగ్గంపై వస్త్రాలు డిజైన్స్ చేసేవారు. ఆ తర్వాత దీన్ని కంప్యూటర్లలో పంచ్ కార్డుల టెక్నాలజీకి వాడుకున్నారు. పంచ్ కార్డు విధానంలో డిజైన్లతో వస్త్రం నేసే జాకార్డు మగ్గాన్ని చేనేత కార్మికులే స్వయంగా చేసుకుంటారు. అప్పట్లో జాకార్డు బట్టల్ని ప్రత్యేకంగా ఉండేవి. ఇప్పటికీ మన చేనేత కార్మికులు ఈ జాకార్డు యంత్రాల్ని స్వయంగా చేసుకొని ఇళ్లల్లో ఉంచుకుంటారు. ఒక రకంగా కార్మికులే శాస్త్రవేత్తలు. ఆధునిక చేనేత రంగానికి ఊపిరి పోసిన ఆద్యులు.
గంటలో ఒక చీర అయిపోతుంది. పూతలు దిగుతుంది దగ్గర దగ్గర, అది లేట్ అవుతుంది.
రోజుకైతే ఒక్క చీరే.
అవుతుంది అంతే. నేస్తే భిన్న అవుతుంది, లేట్ అయితే అట్ట అట్ట పని.
నువ్వు చేసుకో చేసుకో.
నెలకు ఈ చుట్టిన దానికి 600.
ఏ అట్టగా అట్ట డిజైన్ మారిపోద్ది.
మార్పిడి వస్తుంది.
ఆహా.
దమా దమా కొట్టుకో ఒక
ఒకేటి కొట్టిపోయి తిరుగుతూ ఉంటాడు.
దమా దమా.
సిరా వేసేసి. ఇప్పుడు మీరు తయారు చేసింది ఎక్కడెక్కడ పంపిస్తున్నారు?
తయారు చేసింది వచ్చి బెంగళూరు అయ్యి నావీలు అయ్యి.
ఎక్కడి నుంచి సప్లై చేస్తున్నారు?
పట్టు అన్ని బెంగళూరు నుంచి వస్తాయి, చీకు అయ్యి కోయంబత్తూరు నుంచి వస్తాయి, నూలు కాటన్.
ఆ, ఆ.
మనం ఇక్కడ తయారు చేసుకోవాలి లోకల్ పొడుగులు.
చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట ఎంత.
ఆయన పండు నొప్పితో పనుకోండి అంట, పన్ను నొప్పితో నాయన. ఏయ్ నువ్వు లక్ష్మీకాంత నాయన ఏమంట మన మెటీరియల్ ఇచ్చి నెయ్యలే మనకు చేసుకోవచ్చు,
డబ్బు లేక.
కానీ పెట్టుబడి లేక.
డబ్బులు పెట్టుబడి పెట్టిన వదిలే. ఇప్పుడు ఇది పెట్టుబడి పెట్టాలంటే మ్యాక్సిమం 40 కావాలి, 40,000 కావాలి.
అంటే మీకు ప్రభుత్వం కానీ ప్రోత్సాహం ఇస్తే మీరు చేసుకోవచ్చు అంతే.
వాళ్ళు చేస్తే మనం చేయగలుగుతాం, అంతేగాని మన డైరెక్ట్ చేయలేం.
చేయలేం, మనం అయి మనం చేయలేం. ఈ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తెస్తారన్నా?
ఇదే ఇది పైనుంచి వస్తుంది.